తులసి సిద్ధు ఇద్దరూ కలిసి గుడికి వస్తారు. అక్కడ ఉన్న పూజారి గారు, మీరు బ్రహ్మముడి వేసుకొని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే, అది కూడా ఈరోజు చేస్తే మీ జంట కలకాలం ఏడు జన్మల పాటు బంధం బలపడుతుందని అర్థం బాబు అని పూజారి గారు చెప్తారు. సిద్ధు కండువా వేసుకొని ఉంటే సిద్ధు కండువాకి తులసి చున్నీని బ్రహ్మముడి వేసుకొని గుడి చుట్టూ ఇద్దరూ కలిసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. సిద్ధు తులసికి ఏం చెప్పాడో తెలియదు కానీ తులసి అలా సిద్ధుతో కలిసి ప్రదక్షిణలు చేయటానికి అంగీకరించి ఇద్దరూ కలిసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అప్పుడే అక్కడే ఉన్న నరేష్ వీళ్ళిద్దరూ అలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటే చూస్తూ ఉంటారు. తులసి పొరపాటున కింద పడిపోతూ ఉంటే సిద్ధు తులసిని పట్టుకొని ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు. సరిగ్గా అప్పుడే నరేష్ ఇదంతా చూసి, ఏంటి నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి వీడితో గుళ్ళో ఇలా సరసాలు ఆడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? ఇప్పుడే ఈ విషయం అందరికీ తెలిసేలా చేస్తాను, అందరికీ తెలిసేలా చేసి ఇదేంటి అని నిలదీస్తాను అని తులసి సిద్ధు అలా ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు పెట్టుకొని చూసుకుంటూ ఉంటే నరేష్ ఇదంతా ఫోటోలు వీడియోలు తీసుకుంటూ ఉంటారు. నరేష్ చాటుగా ఉండి వీళ్ళ ఫోటోలు వీడియోలు తీసుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు ఈ ఫోటోలు వీడియోలు అందరికీ పంపించి నరేష్ ఏం గొడవ చేస్తాడు? తులసి పరువు పోయే పరిస్థితి వచ్చినప్పుడైనా సిద్ధు తులసి మెల్లో తాళి కట్టింది నేనేనని నిజం చెప్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.